Welcome to Srujana Manjari. ఇది సృజనాత్మక సమాహార సుధాఝరి.
ఆత్మీయులందరికీ లక్ష్మి అందించు నమస్సుమాంజలి. నండూరి సుందరీ నాగమణి గారి కలం నుంచి జాలువారిన రెండో బాల్యం కథను ఆధారంగా చేసుకుని మన ఆత్మీయుల గాత్ర సహకారంతో తయారైన రెండో బాల్యం నాటికను ఇప్పుడు మీరు వినబోతున్నారు. రెండో బాల్యం కథను నాటికగా తయారు చేయడానికి అనుమతి ఇచ్చిన రచయిత్రి గారు నండూరి సుందరీ నాగమణి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలానే రచయిత్రి గారి అనుమతి సంపాదించడానికి సహకరించిన సాహిణి శ్రీనివాస్ గారికి, రమ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇందులో అంబుజమ్మ గారిగా లలితా వాసిష్ఠ గారు, సరోజినీ గారిగా ఆండాలమ్మ గారు, కథను వివరిస్తూ వ్యాఖ్యాతగా లక్ష్మీ కాత్యాయని గారు, విజయ్గా పద్మజ వేదాల గారు, పల్లవిగా లక్ష్మీ ప్రియాంక గారు, శ్రీకర్గా రామిరెడ్డి గారు, ప్రదీప్ దీపుగా ఆదర్శ్ గారు, కాళిందిగా లక్ష్మి అంటే నేను గాత్రాన్ని అందించారు. మరి రెండో బాల్యం నాటికను విందామా?
అమ్మా, మెల్లగా దిగు.
అంటూ కారు దిగి తిరిగి వచ్చి తల్లి కూర్చున్న వైపు డోరు తెరిచి పట్టుకున్నాడు శ్రీకర్. అతని చెయ్యి అందుకుని కారు దిగిన అంబుజమ్మ ఆ పెద్ద చెరువును, దాని ఒడ్డున శాఖోపశాఖలుగా ఊడలతో విస్తరించి ఉన్న మర్రి చెట్టును చూసి మనసు పులకరించగా ఆ గాలిని గుండెల నిండుగా పీల్చుకుంది.
సిరి, చూసావరా ఎంత బాగుందో? మా అమ్మ వాళ్ళు ఈ చెరువుకి మంచినీళ్ళకి వస్తే వాళ్ళ వెంట వచ్చిన పిల్లలమంతా ఈ చెరువు గట్టున ఆడుకునేవాళ్ళం. ఈ చెట్టు కిందే కూర్చుని కథలు కబుర్లు చెప్పుకునేవాళ్ళం. సెలవులకు వచ్చినప్పుడు దీపుగాన్ని ఇక్కడికే తీసుకొచ్చి ఆడించేదాన్ని. పెళ్ళయ్యాక మీ నాన్న నేను అదిగో ఆ రేవులో కూర్చుని కబుర్లు చెప్పుకునేవాళ్ళం. చిన్నప్పుడు నేను ఈ నీటిలో దిగి ఈత కొట్టేదాన్ని తెలుసా? ఇప్పుడు తగ్గిపోయే గాని కలువలు తామరలు నిండా విరగబూసుండేవనుకో.
తన్మయత్వంతో చెప్పుకుపోతోంది. ఆమె కనురెప్పల యవనికలపై ఎన్ని దృశ్యాలో.
అమ్మా, బాగా ఎండగా ఉంది కదా, ఇంకా చాలా ప్రదేశాలు తిరగాలి అన్నావుగా.
అవునరా, పద పద. అరే సిరి, నా మనసు నిండా నింపేసుకుంటాను రా ఈ తీయదనాన్ని.
కారును మెల్లమెల్లగా పోనిస్తూ తల్లి చూపిన చోట్ల ఆపుతున్నాడు శ్రీకర్.
నీలాకాశం
నీటి మబ్బుతో కలిసి నాట్యమాడే.
నీలి మేఘం.
నేను కన్న కల తీర్చదరికి చేరే.
ఇదిగోరా, ఇదే మా బడి. దీన్ని సత్రం బడి అనేవాళ్ళు. మాకు బెంచీలు ఉండేవి కాదు. అదిగో ఆ చెట్ల కింద కూర్చొని చదువు నేర్చుకున్నాం. అదిగో చూడు, అక్కడ కారును పోని. ఇది వేణుగోపాల స్వామి ఆలయం. శిథిలావస్థలో ఉందిరా నాలాగనే. అదిగో అక్కడ పెద్ద బజారు అని ఉండేది, అక్కడికి పోనీరా చిన్న.
పెద్ద బజారు చేరగానే అంబుజమ్మ అక్కడి పూల దుకాణాల దగ్గరికి వెళ్ళి పూలమాల కడుతున్న ఓ పాతికేళ్ల యువతిని అడిగింది.
ఇక్కడ ఆదమ్మని ఆవిడ ఉండేది కదా?
అవునమ్మా, ఆమె మా అమ్మమ్మే. మీరు?
నేను ప్రతిరోజు ఆవిడ దగ్గర పూలు కొనుక్కునేదాన్ని తల్లి. అబ్బో, నలభై సంవత్సరాల పై మాట. ఇంతకు ఆవిడ ఎలా ఉంది? ఎక్కడ ఉంది?
అమ్మమ్మ చనిపోయి ఐదు సంవత్సరాలు దాటిపోయిందమ్మా.
ఎంతో నమ్రతగా చెప్పింది ఆ అమ్మాయి.
అయ్యో అలాగా. నీ పేరేమిటి తల్లి?
కాళింది అమ్మా.
ఇదిగో అమ్మ, ఈ డబ్బు తీసుకొని పండక్కి కొత్త చీర కొనుక్కో.
కాళింది వద్దు వద్దని అంటున్నా వినకుండా ఆమె చేతిలో ఐదు వందల రూపాయల నోటు పెట్టి కారెక్కింది అంబుజమ్మ.
అమ్మా, ఇక మనం వెళదామా?
ఒకసారి నేను చిన్నప్పుడు ఇంటికి వెళ్దాం సిరి.
అలాగే అమ్మా.
తల్లి చెబుతున్న గుర్తుల ప్రకారం కారు నడిపిస్తున్న శ్రీకర్కి పది రోజుల క్రితం తన ఇంట్లో జరిగిన సంభాషణ గుర్తుకు వచ్చింది.
ఆనందపురమా? అబ్బా, ఇప్పుడు అక్కడికి ఎందుకమ్మా?
నేను పుట్టి పెరిగిన ఊరు అది. మీ నాన్నని అక్కడే పెళ్లి చేసుకున్నాను. ఆయన దగ్గరికి వెళ్ళిపోయేలాగా ఒక్కసారి ఆ ఊరు చూసి రావాలిరా.
ఓకే ఓకే, ఇందా మంచినీళ్ళు తాగి కాసేపు పడుకో అమ్మా. మందులు వేసుకున్నావుగా, నెమ్మదిగా వెళ్దాంలే అమ్మా.
నీరసంగా కళ్ళు మూసుకుంది అంబుజమ్మ. ఫ్యాన్ వేసి స్పీడు తగ్గించి పలుచని దుప్పటి కప్పి శ్రీకర్ గదిలోంచి బయటికి నడిచాడు.
ఏమిటండి ఆవిడ చేదస్తం?
విసుగుతో కూడిన కోపంతో అంది పల్లవి శ్రీకర్కి మజ్జిగ గ్లాసు అందిస్తూ.
ఎందుకు పల్లవి అంత కోపం? ఇప్పుడేమైంది?
నిశితంగా ఆమె ముఖంలోకే చూస్తూ అన్నాడు శ్రీకర్. పల్లవి కొద్దిగా కంగారు పడుతూ,
అబ్బే, ఆవిడకి ఆరోగ్యం బాగుండలేదు కదా, ఇప్పుడు ఊరికి ఎందుకని.
పల్లవి, కొన్ని కోరికలు ప్రగాఢంగా గుండెల్లో ఉండిపోతాయి. కొడుకుగా వాటిని తీర్చడమే నా ధర్మం. తను కొంచెం కోలుకోగానే తీసుకువెళ్తాను.
ఎందుకు, అక్కడ ఏముందని?
ఆవిడ బాల్యపు తీపి గుర్తులు, యవ్వనపు సంబరాలు, నవవధువు కొత్త కాపురం, అసలు ఆవిడ మనసంతా అక్కడే ఉంది.
మనకి అర్థం కావులే.
అతని వైపు అదోలా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయింది పల్లవి. మజ్జిగ తాగేసి ఆ గ్లాసును వంటింటి సింక్లో కడిగి పక్కగా పెట్టేసి హాల్లోకి వచ్చి కూర్చుని ఆలోచనల్లో పడ్డాడు శ్రీకర్. గత నాలుగు సంవత్సరాలుగా అంబుజమ్మ ఆరోగ్యం ఏమీ అంత బాగుండటం లేదు. భర్త పోయినప్పటి నుండి ఆ బెంగతో కొంత, ఒంటరితనం వల్ల కొంత మరింత దిగులు. శ్రీకర్ ఉద్యోగానికి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే ఇంట్లో తను కోడలు మాత్రమే ఉంటారు. పల్లవికి టీవీ ఛానల్స్, సీరియల్స్, అందులోని పాత్రలు, యాంకర్లు, వాళ్లు పెట్టుకున్న నగలు, చీరల కబుర్లు ఇవి తప్ప వేరే ప్రపంచమే లేదు. అత్తగారితో మాట్లాడే తీరిక ఆమెకి లేదు. పిల్లలకి బామ్మ చెప్పే కథలు, కబుర్లు వినటానికి ఆసక్తి లేదు. వాళ్ల చదువులు, వీడియో గేమ్స్, కార్టూన్ ఛానల్స్ ఇవి చాలు. పెద్దరికంగా ఏదైనా చెప్పబోతే కసురుకుంటారు. అసలు పల్లవి పిల్లలతో మాట్లాడనీయదు. ఆమెకి అత్తగారంటే ఉన్న చిన్న చూపు పిల్లలకి ఉంది. దాంతో తనకిష్టమైన పుస్తకాలు చదువుకుంటూ కాలం గడిపేస్తోంది అంబుజమ్మ. సంగీతం అన్నా పాటలన్నా తగని ప్రీతి కనుక రేడియో చిన్న సౌండ్తో పెట్టుకుని వింటూ ఉంటుంది. సమయానికి కావలసినవన్నీ యాంత్రికంగా అమరుస్తుందే కాని ఏనాడూ పల్లవి ఆమెతో మనసు విప్పి మాట్లాడదు. శ్రీకర్ ఎన్నిసార్లు చెప్పినా అంతే. ఆవిడతో కబుర్లు ఏముంటాయండి నాకు, ఆవిడ టీవీ చూడరు, నేను పుస్తకాలు చదవను అని ఒక్క ముక్కలో తేల్చేస్తుంది. అంతర్లీనంగా తల్లి మనసులో వాడు కూడా మెదులుతూ ఉంటాడని తెలుసు శ్రీకర్కి.
నాన్న సిరి,
ఏమిటమ్మా ఇంకా పడుకోలేదు?
తల్లి మంచం మీద పక్కగా కూర్చుంటూ మార్దవంగా అడిగాడు శ్రీకర్.
రేపు ఐదో తారీఖే కదా, ఇది మార్చి నెలే కదరా?
అవును.
రేపేరా వాడు పుట్టినరోజు.
తెలుసమ్మా, ప్రదీప్ బావ పుట్టినరోజు రేపే.
సిరి, వాడి నెంబర్ సంపాదించరా ఎలాగైనా, మనం ఫోన్ చేసి శుభాకాంక్షలు చెప్పాలి.
అమ్మా, నువ్వు పిచ్చి అమ్మవి. బావ ఇంకా నీ చిన్నారి దీపు కాడు. అలా దిగులుగా చూడకు. ఇక పడుకో అమ్మా, చాలా రాత్రయింది. పోనీ నేను కూడా ఇక్కడే పడుకోనా?
పక్కనే ఉన్న దివాన్ కాట్ మీద నడుం వాల్చాడు శ్రీకర్.
అమ్మా, వచ్చే నెలలో వెళ్దామా మన ఊరికి? అక్కడి విశేషాలు చెప్పు
అనడంతో ఉత్సాహంగా చెప్పడం మొదలుపెట్టింది.
అమ్మా, బోలెడన్ని కబుర్లు చెప్పావు. చాలా రాత్రైంది కదా, ఇక పడుకుందామా?
సరేరా, పడుకుంటాను. కానీ దీపుగాడి అడ్రస్, ఫోన్ నెంబర్ కనుక్కోవడం మర్చిపోకు.
అంబుజమ్మ అంబుజగా ఉన్నప్పుడు వాళ్ళన్నయ్యకి పెళ్ళై కొడుకు పుట్టాడు. వాడే దీపు అనబడే ప్రదీప్. వాడిని తన పెళ్ళయ్యేంత వరకు కళ్లల్లో పెట్టి పెంచింది అంబుజ. తల్లి దగ్గర కన్నా మేనత్త దగ్గరే ఎక్కువ చేరిక ఉండేది ప్రదీప్కి. వాడితో ఆడుకుంటూ, వాడికి అన్నం తినిపిస్తూ, కథలు చెబుతూ తన ప్రపంచమంతా దీపు చుట్టూ నిర్మించుకుంది అంబుజ. వాడు స్కూల్కి వెళ్లడం మొదలయ్యాక అంబుజకి పెళ్ళయింది. భర్తకి కూడా ఆనందపురంలోనే ఉద్యోగం అవడంతో తన పుట్టింటికి దగ్గరగా ఉండవచ్చని, దీపుని ఇక మిస్ కానని చాలా సంబరపడిపోయింది ఆ పిచ్చి తల్లి. ప్రతి ఆదివారం పుట్టింటికి వెళ్ళి వాడితో గడిపి వచ్చేది. తన కొడుకు తనకు దూరం అవుతున్నాడని, ఆడపడుచుకు దగ్గరవుతున్నాడని అసూయతో రగిలిపోయిన ఆమె వదిన మెల్లగా కొడుకును అంబుజకు దూరం చేయడం మొదలుపెట్టింది. అత్తావాళ్లు పేదవాళ్లు, మనం ఆస్తిపరులం, వాళ్లతో నువ్వు ఎక్కువగా చనువుగా ఉండకు అని తరచుగా చెప్పేది. ఎప్పుడైనా దీపు అత్తవాళ్ళింటికి వెళ్దామని పేచి పెట్టినా తమ ఇంట్లో ఉండే సౌకర్యాలు అక్కడ ఉండవని వద్దని చెప్పి మాన్పించేసేది. అంబుజకి నెల తప్పి శ్రీకర్కు జన్మనిచ్చినా దీపు మీద ప్రేమ ఏమాత్రం తగ్గలేదు. పుట్టింటి ఆదరణ అంతంత మాత్రమే అయినా ఆదివారాలు అక్కడికి వెళ్లి అరగంటైనా గడిపి వచ్చేది. శ్రీకర్ పుట్టిన ఆరు నెలలకే అన్నయ్య వదిన చెన్నై వెళ్ళిపోవడం, అంబుజ భర్త సుధాకరానికి కూడా కాకినాడ బదిలీ అవడంతో పుట్టింటికి పూర్తిగా దూరం అయిపోయింది అంబుజ. అమ్మా నాన్నలు చనిపోయాక మళ్లీ ఆనందపురంలో అడుగుపెట్టలేదు. దీపు పుట్టినరోజును గుర్తుపెట్టుకుని భర్త ఎంత వారిస్తున్నా వినకుండా ప్రతి సంవత్సరం వాడికి బట్టలో బహుమతులో పంపిస్తూ ఉండేది. అంబుజ, ఊరికే అలా మమతలు పెంచుకోవద్దు, దీపు నీ అన్నబిడ్డ, ఇదిగో ఈ శ్రీకర్ నీ కన్నబిడ్డ అంటూ సుధాకరం భార్యకి నచ్చ చెప్పినా ఆమె వినేది కాదు. దీపు పై చదువులకు అమెరికా వెళ్ళాడని, తర్వాత డాక్టర్ అయ్యాడని తెలిసి ఎంతగానో సంబరపడిపోయిన అంబుజ ఆ సంబరాలలో తనకు స్థానం కల్పించని అన్నా వదినల ప్రవర్తనకు చాలా దుఃఖించింది. శ్రీకర్ పెద్దవాడై చదువు పూర్తి చేసి ఉద్యోగంలో స్థిరపడి పెళ్లి చేసుకున్నాక సుధాకరం మరణించాడు. అప్పటి నుంచే అంబుజకు అనారోగ్యం మొదలైంది.
కంటేనే అమ్మ అని అంటే ఎలా? కరుణించే ప్రతి దేవత అమ్మే కదా, కన్నా అమ్మే కదా.
బావా, నేను శ్రీకర్ని.
శ్రీకరా? ఎవరు?
నేను మీ అత్తయ్య అంబుజ గారి అబ్బాయిని. అమ్మకి ఆరోగ్యం బాగుండటం లేదు, ఎప్పుడూ నిన్ను చూడాలని కలవరిస్తుంటుంది బావా.
ఓ, ఆ విషయం చెప్పడానికి ఈ అర్ధరాత్రి పూటే వీలైందా నీకు?
I'm sorry, ఉదయం నుండి చాలాసార్లు కాల్ చేశాను. మీరు ఆపరేషన్ థియేటర్లో ఉన్నారని చెప్పారు.
సరే సరే, ఏమైంది ఆవిడకి?
హార్ట్ ప్రాబ్లం బావా, మిమ్మల్ని చూడాలని కలవరిస్తోంది.
సారీ, నాకు తీరుకుండదు.
మీరు రావద్దు, నేనే మీ దగ్గరకు.
వద్దు.
ఫోన్ కట్ అయిపోయింది. మ్రాన్ పడిపోయాడు శ్రీకర్. మిత్రుల ద్వారా తెలిసింది ప్రదీప్ ఆనందపురంలోనే హాస్పిటల్ కట్టుకుని స్థిరపడ్డాడని. కానీ తల్లికి చెప్పకుండా అతను అమెరికాలోనే ఉండిపోయాడని శ్రీకర్ అబద్ధం చెప్పాడు.
సిరి, ఇదిగో ఈ ఎడంవైపు వీధిలో తిప్పు. అదిగో ఆ చివరింటి దగ్గర ఆపు.
తల్లి మాటలతో ఆలోచనలోంచి బయటకు వచ్చాడు శ్రీకర్. అప్పట్లో అది అమ్మా నాన్నలతో తాము చిన్నప్పుడు ఉన్న ఇల్లని, ఆ తర్వాత తామది అమ్మేశామని చెప్పింది. ఇద్దరూ కారు దిగిన తర్వాత పక్కింట్లోకి తొంగి చూస్తూ పిలిచింది అంబుజమ్మ.
సరోజిని!
ఎవరండి? రండి లోపలికి.
ఒక ముప్పై ఐదేళ్ల స్త్రీ లోపల నుంచి వచ్చి సాదరంగా ఆహ్వానించింది.
అమ్మా, ఇక్కడ సరోజిని.
ఆవిడ మా అత్తగారేనండి. రండమ్మా, కూర్చోండి.
ఆమె కుర్చీలు చూపించి లోపలికి వెళ్ళి అత్తగారిని తీసుకువచ్చింది.
ఎవరు? ఎవరది? అంబుజం, నువ్వా? ఇలా అయిపోయావేమిటే?
అంబుజమ్మ వయసే ఉన్న సరోజిని ఆదరంగా చెయ్యి పట్టుకుంది.
బాగున్నావా సరు? ఇదిగో వీడే నా కొడుకు శ్రీకర్. నువ్వు చూడలేదు కదూ? సుధాకర్ నన్ను విడిచి వెళ్ళిపోయారు.
అంబుజమ్మ కన్నీరు పెట్టుకుంది. ఆప్యాయంగా ఆమె తలను గుండెకు చేర్చుకుంది సరోజిని.
అమ్మా, మంచినీళ్ళు తీసుకోండి.
చల్లని మంచినీళ్లు అందించింది కోడలు.
ఇదిగో, ఇది నా కోడలు విజయ. విజ్జి, ఈమె అంబుజ, నా ఫ్రెండు. చెప్పాగా చాలాసార్లు.
నమస్తే అమ్మా. అత్తయ్య మాటల్లో వినటమే కానీ మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు. సరే లేవండి, కాళ్ళు చేతులు కడుక్కొని వస్తే భోజనాలు వడ్డించేస్తాను.
అయ్యో వద్దండి, పర్వాలేదు.
తమ్ముడు, అలా అనొచ్చా? మేమేం పరాయి వాళ్ళం కాదుగా. ఆ స్నేహితురాళ్ళిద్దరూ ఇన్ని దశాబ్దాల తర్వాత కలుసుకున్నారు కదా, కలబోసుకొని చెప్పుకోవటానికి ఎన్నో కబుర్లుంటాయి. సిటీ నుంచి కారులో వచ్చినట్టున్నారు కదా, కాసేపు విశ్రాంతి తీసుకుంటే మళ్ళీ సాయంత్రం బయలుదేరి వెళ్ళిపోవచ్చులే.
తల్లి వైపు చూశాడు శ్రీకర్. ఆమె నవ్వుతూ తల పంకించింది.
మీ అక్క చెప్పింది అల్లుడు, దాని మాటంటే మాటే మరి.
కానీ అక్కయ్య, మీకు అనవసరమైన శ్రమ.
శ్రమేం లేదు, ఒక్క పది నిమిషాలు అంతే. ఈలోగా మీరు ఫ్రెష్ అవ్వండి.
అని పక్కనే ఉన్న గది చూపించింది విజయ. అంబుజమ్మ సరోజిని కూర్చున్న చోట నుండి కదలక ఏవేవో కబుర్లు చెప్పుకోసాగారు. ఆప్యాయత అనురాగం కలగలిసిన మృష్టాన్న భోజనం చేసిన తర్వాత శ్రీకర్ కళ్ళు వాలిపోవడం మొదలైంది. కాసేపు మొహమాటంగా కూర్చున్న విజయ మరీ మరీ చెప్పడంతో నిద్రను జయించలేక గదిలోకి వెళ్ళి మంచం మీద పడుకున్నాడు. తల్లి ముఖంలో చిందులేస్తున్న ఉత్సాహం, ఉల్లాసం చూస్తుంటే తన ఇంట్లో ఆమెకు ఏమి కొరవడిందో స్పష్టంగా గోచరించింది శ్రీకర్కి.
అమ్మ మనసు ఒకటే, అమ్మ దైవం ఒకటే. తన తను వెల్లా కరగిల్చి తన బిడ్డల కా వెలుగులు పంచి చీకటిగా తన జీవితమంతా చిరికిపోయినా చితికిపోయినా చితిమంటల చిటపటలో కూడా చిరాజీవ అని దీవించేది అమ్మ మనసు ఒకటే. అందుకే దైవం అమ్మంటి.
శ్రీకర్ ఒక గంటన్నర విశ్రాంతి తరువాత నిద్ర లేచేసరికి హాలంతా ఒక్కటే సందడి. అంబుజ సరోజినులతో పాటుగా మరో ఇద్దరు ఆంటీలు, ఒక అంకుల్ ఉన్నారు. ఒకటే నవ్వులు, జోకులు, వంటింట్లోంచి బజ్జీల గుమగుమలు. శ్రీకర్ వచ్చి తల్లి పక్కనే కూర్చున్నాడు.
వీళ్ళంతా నా ఫ్రెండ్స్ నాన్న. ఇదిగో ఇది శారద, ఇక్కడే పిల్లలకు వేడి నేర్పిస్తుందట. ఇది భారతి, చదువురాని స్త్రీల కోసం రాత్రి బడి పెట్టిందట. వీడు రాఘవరావు, భారత మొగుడు. సారీ, వీడని ఎందుకన్నానంటే చిన్నప్పుడు మంచి దోస్తు నాకు. వీడే నాకు ఈత నేర్పించాడు. వీళ్ళిద్దరు గవర్నమెంట్ బడిలో పంతులమ్మ పంతులకి ఉద్యోగాలు చేసి రిటైర్ అయ్యారట.
అంబుజమ్మ చకచకా పరిచయాలు చేసేసింది. ఆమె గొంతులో సిరిమువ్వల నాదంలా చిందులేస్తున్న సంతోష తరంగాలు. మళ్ళీ అందరూ కలిసి ఎవ్వరినీ పట్టించుకోకుండా కబుర్లు, నవ్వులు. విజయ వచ్చి అందరికీ బజ్జీలు పకోడీలు ఉన్న ప్లేట్స్ ఇచ్చి వంటింట్లోకెళ్ళింది.
అక్కయ్య, నాకు కూడా ఏమన్నా పనులు చెప్పండి.
సరే శ్రీ, ఇందా ఈ మంచినీళ్ళు అందరికీ ఇచ్చిరా. ఈలోగా నేను టీ తయారు చేస్తాను.
అమ్మా, ఒక గంటలో బయలుదేరదామా?
పది నిమిషాల తర్వాత అడిగాడు శ్రీకర్. ముఖం నిరాశగా పెట్టింది అంబుజమ్మ.
అప్పుడేనా?
శ్రీబాబు, మీ అమ్మని మాకు అచ్చంగా ఇచ్చేయరా
అంటూ సరోజిని, అవునరా బాబు, సరోజిని అన్నట్లు మీ అమ్మ మా దగ్గరికి వస్తే మళ్ళీ మా జీవితాల్లోకి వసంతం వచ్చినట్టే అనిపిస్తోంది అంటూ రాఘవరావు, మేము పువ్వులా చూసుకుంటాన్రా మీ అమ్మని అంటూ భారతి అంబుజ మీద ఉన్న ప్రేమతో శ్రీకర్ని అడిగారు.
అవునరా సిరి, నాకు ఇక్కడే ఉండిపోవాలందిరా. శారద స్కూల్లో నేను పిల్లలకి ఎంచక్క అన్నమయ్య కీర్తనలు నేర్పిస్తా. భారతి వాళ్ళతో కలిసి చదువు చెప్తాను. సరోజిని అత్తతో కలిసి గుడి సేవా కార్యకలాపాల్లో పాల్గొంటాను.
అమ్మా, మరి నీ ఆరోగ్యం?
అంటూ శ్రీకర్ అయోమయంగా అందరి వైపు చూశాడు. అన్నీ చక్కబడతాయి నాన్న, మీ అమ్మకి ఎటువంటి అనారోగ్యమూ లేదు. ఒకవేళ ఉన్నా ఇక్కడ మాతో కలిసి ఉంటే ఈ కాలుష్యం లేని గాలికి, స్వచ్ఛమైన నీటికి అన్నీ పోతాయి. ఆలోచించరా సిరి, మేమంతా అమ్మని ఇక్కడ ఉంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాము అంటూ శారద గట్టిగా అడిగింది.
సరే, ముందు ఊరికెళ్ళి ఆలోచించుకొని అక్కడ పనులు చూసుకొని అమ్మని తీసుకొని వస్తాను అత్తా.
అలా అంటూ శ్రీకర్, అంబుజ అందరికీ వీడ్కోలు చెప్పి బయలుదేరుతారు. తిరుగు ప్రయాణంలో కొడుకుతో ఆపకుండా గలగలా మాట్లాడుతూనే ఉంది అంబుజమ్మ.
అరే సిరి, నీకు విషయం తెలుసా కన్నా, సరోజతో మేము చిన్నప్పుడు ఆడుకున్న వామన గుంటల పీట, గవ్వలు, గచ్చకాయలు, బొంగరాలు దాచి ఉంచింది తెలుసా? అవన్నీ చూపించింది నాకు. సిరి, ఎందుకురా నా నేస్తాలతో గడపనీయకుండా అప్పుడే తీసుకెళ్ళిపోతున్నావు?
తల్లి గొంతులో మారానికి శ్రీకర్కి నవ్వొచ్చింది. తనలో తను ఆలోచనలో పడ్డాడు. అవును, తన దగ్గరున్న తల్లికి ఎలాంటి ఆనందమూ లేదు, ప్రశాంతత అంతకన్నా లేదు, పలకరించే మనిషి లేడు. అమ్మని చూడాలనిపించినప్పుడు తానే వారం వారం ఇక్కడికి రావచ్చు, అత్తయ్య వాళ్లతో కలిసి గడపచ్చు, పిల్లల్ని ఇష్టపడితే పల్లవిని ఇక్కడికి తీసుకురావచ్చు. ఒక నిర్ణయానికి వచ్చాడు శ్రీకర్.
అవునరా శ్రీ, మన దీపుగాడు ఇప్పుడిక్కడే ఉన్నాడట, పెద్ద ఆసుపత్రి కట్టించాడట. నేను ఇక్కడికి వచ్చేసిన వాడి దగ్గరికి వెళ్ళనురా, వాడికి ఇష్టమైతే ఎప్పుడో వాడే వస్తాడు. అయినా నాకు మణిపూసలాంటి నువ్వుండగా వాడి మీద అనవసరమైన భ్రాంతి ఎందుకు? సారీరా, నిన్ను చాలాసార్లు బాధ పెట్టాను కదూ.
అంది అంబుజమ్మ పశ్చాత్తాపంతో. ఆమె కళ్లల్లోని కాంతులు, అవ్యాజమైన అనురాగధార చూస్తూ ఉంటే ఆమెకు తను తల్లిలా కాక కూతురిలా కనిపించింది శ్రీకర్కి. ఒక చేత్తో స్టీరింగ్ తిప్పుతూ మరో చేత్తో తల్లి భుజాల చుట్టూ చేయి వేసి దగ్గరగా తీసుకున్నాడు శ్రీకర్.
నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట. వరమల్లే అందిందేమో ఈ బంధం, వెలలేని సంతోషాలే నీ సొంతం.